అందరికీ నమస్కారం. ఈరోజు మీరు అడిగిన ప్రశ్నలకి నేను సమాధానాల కోసం మరొకసారి ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకుముందు చేశాను, అలాగే మళ్ళీ చే మళ్ళీ చేస్తున్నాను. ఈరోజు నాకు కామెంట్ ద్వారా, అంటే నేను చేసిన వీడియోస్కి గత పది రోజులుగా వచ్చిన కామెంట్స్కి నేను చేస్తున్నాను ఈ వీడియో. నాకు వచ్చిన ప్రశ్నలు చూసుకున్నట్లయితే, మొదటగా వరి పెరగడం లేదు, వేసింది వేసినట్టే ఉంది, పిలకలు రావడం లేదు అని అడుగుతున్నాడు ఒక మిత్రుడు. వరి పెరగడం లేదు అంటే మీరు నాటేసి ఎన్ని రోజులు అవుతుంది చూసుకోండి. నాటేసినాక దాదాపు పన్నెండు రోజుల తర్వాత నారు అనేది ఏనుకుంటుంది. నారు వేనుకున్న తర్వాత మనకు గ్రోతింగ్ అనేది స్టార్ట్ అయ్యి పెరగడం మొదలవుతుంది. అది ఒక పాయింట్. రెండోది చూసుకున్నట్లయితే, మీకు బాగా బురద పొలం ఉన్నట్లయితే దాన్ని కొంచెం ఆరబెట్టుకోండి. చీమ పలుగు వచ్చేంతవరకు ఆరబెట్టుకుంటూ ఒక నాలుగైదు సార్లు అలా చేయండి. ఆరబెట్టుకుంటూ నీళ్ళు పెట్టండి, ఆరబెట్టుకుంటూ నీళ్ళు పెట్టండి, అలా నాలుగైదు సార్లు చేయండి. మీకు అలాగే మీకు ఇంకా అయినా కూడా మీకు గంటలు రావట్లేదు, పిలకలు రావట్లేదు అనుకుంటే అగ్రోమిన్ సాయిలు అలాగే మెరీనో గోల్డ్ రెండు కలిపి చల్లుకోండి. పైనకెళ్ళి కూడా అగ్రోమిన్ మ్యాక్స్, అలాగే అవతార్ కానీ, యాంట్రకాలు కానీ, జింకు కానీ పైనకెళ్ళి ఏదో ఒక పురుగు మందు కలిపి స్ప్రే చేసుకోండి. మనకు పురుగు ఉన్నా కూడా మొగి చనిపోకుంటూ గంటలు అనేది పెరగదు. అలాగే zinc lopam, మైక్రోన్యూట్రియంట్స్, కింద చౌడు నేలలు ఉన్నా కూడా మీకు పెరగదు. ఇలాంటి అలాగే మనకు గంటలు పెరగడం అంటే గంటలు రావట్లేదు, వేసింది వేసినట్టే ఉందంటే చౌడు నేలల్లో కూడా ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. ఈ చౌడు నేలలు ఉన్నప్పుడు ఇరవై ఇరవై సున్నా పదమూడు లాంటి ఫర్టిలైజర్లు వాడకండి. మళ్ళీ తర్వాత కూడా మీరు సెకండ్ డోస్లో మళ్ళీ ఫర్టిలైజర్ వేస్తుంటారు. ఆ ఫర్టిలైజర్లో కూడా ట్వంటీ ట్వంటీ వేయకండి. అయినా కూడా మీరు చివరి దుక్కులోనే ఎప్పుడైనా ఫర్టిలైజర్ అనేది వేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ అనేది ఫర్టిలైజర్ వేసుకోకండి. ఈ ఫర్టిలైజర్ వేయడం వల్ల కూడా మీకు ఇబ్బంది అనేది ఉంటుంది. ఈ సౌడు నేలల వల్ల కూడా మీకు ఈ గంటలు అనేది సరిగ్గా రావు. వరి వేసింది వేసినట్టు ఉంటుంది, వరి కూడా చనిపోతుంటుంది. కాబట్టి ఈ సౌడు నేలలకి లోదుక్కులు అనేది ఎక్కువ దున్నకూడదు, మీద మీదనే దున్నుకోవాలి. సల్ఫర్ లాంటిది, గంధకం లాంటి ఫర్టిలైజర్ అనేది వాడకూడదు. ప్రతి ఇయర్ కంపల్సరీ జింక్ అనేది వాడుకోవాలి. మైక్రోన్యూట్రియంట్స్ అనేది తప్పకుండా వాడాలి. చౌడు నేలలు అయితే ఖచ్చితంగా మనకు జిప్సం అనేది వాడుకోవాలి. ఎకరాకి యాభై కేజీల ఐదు బస్తాల వరకు మీకు ఎక్కువగా ఉన్నట్లయితే ఫస్ట్ దుక్కిలోనే వేసుకొని ఆ నీళ్ళు అనేది ఫుల్గా ఉంచుకొని నెక్స్ట్ డే అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నీళ్ళన్నీ బయటకు తీసేయాలి. అలా కొంత మీ భూమిలో ఉన్న ఉప్పు అనేది బయటకు పోయి మీ పొలం అనేది మంచిగా మారే అవకాశం ఉంటుంది.
ఇలా చూసుకోండి మీ పొలాలలో ఏ సమస్యలు ఉన్నాయో. ఇంకోటి ఏంటంటే ఒకవేళ సౌడు మీ పొలంలో ఖచ్చితంగా ఉందని మీకు తెలిసినట్లయితే ఎకరాకి ఎర్రమట్టి అంటే ప్రతి సంవత్సరం కొన్ని రోజులు అలా పోసుకోండి. దాదాపు ఐదారు ట్రిప్పులు అలా ట్రాక్టర్ ట్రిప్పులు పోసుకుంటే కొంతవరకు సౌడు తగ్గి మీ వరిలో పోషకాలు అనేది అంటే మీ భూమిలో పోషక విలువలు అనేది పెరిగి వరి మంచిగా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడైతే నేను చెప్పినవి చేయండి. అలాగే మరొక క్వశ్చన్ చూసుకున్నట్లయితే వరిలో ఎక్కువ పిలకలు రావాలంటే ఏం చేయాలి అంటున్నాడు. వరిలో ఎక్కువ పిలకలు రావాలంటే మీరు ప్రధానంగా mogipurugu రాకుండా చూసుకోవాలి. నారు నుంచే మనకు అటాకింగ్ అనేది బాగుంది కాబట్టి నారు పీకుతా అంటే ఒక వారం అయితే నాటేస్తా అనేటప్పుడు ఖచ్చితంగా స్ప్రే కానీ గుళికలు కానీ మంచి మందు స్ప్రే కానీ గుళికలు కానీ వేసుకోండి. వేసుకుంటే మీకు నారుమడి దశలోనే mogipurugu అనేది కంట్రోల్ ఉండి మీకు మెయిన్ ఫీల్డ్కు దాదాపు పదిహేను నుంచి ఇరవై రోజుల అటాక్ అనేది ఉండదు. అలాగే మెయిన్ ఫీల్డ్లో వేసుకున్నాక పన్నెండు రోజులకి కంపల్సరీ గుళికలు చల్లుకోండి. ఎందుకంటే మనం వరి తర్వాత వరి కంటిన్యూగా వరి పెడుతున్నాం కాబట్టి mogipurugu అటాక్ అనేది బాగుంటుంది. మనకు పిలకల స్టేజ్ అనేది మొగి పురుగుతోటే మెయిన్గా తక్కువ ఉంటుంది. అలాగే మీరు కింద కంపల్సరీ ఆగ్రోమిన్ సాయిల్ లాంటిది ఖచ్చితంగా చల్లుకోవాలి. మనకు ఫార్ములా ఫోర్ లాంటిది కానీ ఫార్ములా సిక్స్ కానీ వేసుకోవాలి. కానీ ఇవి ఎవరు వేయట్లేదు. కేవలం ఫర్టిలైజర్ అంటే డిఏపి యూరియా తప్ప ఈవెన్ పొటాష్ కూడా వేయట్లేదు. ఇవన్నీ వేయకుండా ఏ పంట కూడా సరిగ్గా రాదు. పోషకాలు అంటే మనకు భూమిలో ఏ పంటకైనా పదహారు రకాల పోషకాలు దానికి అనుకున్నంత అందినప్పుడే మనకు వంద శాతం అనేది పంట వస్తుంది. మనం ఈ పదహారు రకాలు వేయకుండా ఓన్లీ యూరియా డిఏపి వేసినంత మాత్రాన అనుకున్న దిగుబడి అస్సలే రాదు. ఏదో ఒక లోపం వల్ల మనకు ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. కాబట్టి మీ పోషకాలు పైనకెళ్ళి ఇచ్చుకుంటూ ప్రతిసారి మైక్రోన్యూట్రి అనేది పైన పైనగా ఇచ్చుకోవాలి మనం స్ప్రేయింగ్లో కంపల్సరీ. ఎన్పీకే కానీ మైక్రోన్యూట్రియన్స్ అగ్రోమిన్ సాయి అగ్రోమిన్ మ్యాక్స్ కానీ ఏదో ఒకటి ఇచ్చుకుంటేనే మనకు హండ్రెడ్ పర్సెంట్ అనేది హీల్డింగ్ అనేది మంచిగా వస్తుంది. పిలకలు కూడా తప్పకుండా వస్తాయి. మీకు పిలకలు బాగా రావాలంటే బయోవిటా కానీ బయోజైమ్ కానీ మనకు మెరీనా గోల్డ్ కానీ అగ్రోమిన్ సాయిల్ కానీ ఏదో ఒకటి కంపల్సరీ వేసుకోండి. మీకు అందుబాటులో మార్కెట్లో ఏది మంచిది ఉంటే మీకు అది వేసుకోండి. అలాగే మరొక ప్రశ్న చూసినట్లయితే ఒక మిత్రుడు అడుగుతున్నాడు, Mahindra four zero four plus వేశాను, ఎందుకో అరవై రోజులకే పొట్టలు వచ్చాయి, పిలకలు రాలేదు, ప్రాబ్లం ఏంటి అంటున్నాడు. అరవై రోజులకే పొట్టలు వచ్చాయంటే ఆ నారు మీరు ఎన్ని రోజులకు వేశారు నారు పోసిన తర్వాత అనేది చూసుకోండి ముందు. అరవై రోజులకే అంటే ఆ నారు నేను అనేది ఏంటి అంటే నారు పోసిన తర్వాత నాటు ఎన్ని రోజులకి వేశారు, ముప్పై రోజులకి వేసారా, ఇరవై ఐదు రోజులకి వేసారా, ఇంకా లాంగ్ డ్యూరేషన్ వేసారా, అంటే నలభై రోజులు అలా అయినా మన లేట్ అయిందా అనేది మీరు చూసుకోండి.
అలా ఎందుకు అయింది అంటే నాటు వే అంటే నాటు ఎక్కువ రోజులకు వేస్తే మాత్రం ఇమీడియట్గా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మరీ అరవై రోజుల దాకా ఉండదు. ఇరవై ఐదు రోజులలో ముప్పై రోజులలో తల్లి కర్రలు పొట్టలకు వచ్చి మళ్ళీ పిలకలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు గిన నారు లేట్ అయ్యి నాటు వేస్తే మాత్రం ఇమ్మీడియట్గా అట్లాంటి వాళ్లకు తొందర ఎక్కువ యూరియా చల్లుకోవాలి. అంటే తొందర యూరియా పది పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చుకొని మళ్ళీ ఇమీడియట్గా ముప్పై రోజులకు ఒకసారి తొందర తొందర యూరియా వేస్తే ఆ తల్లి కర్రలు అనేది పొట్టలు ఆగిపోయి తొందర పిలకలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అలా చూసుకోండి. మరి మీ ప్రాబ్లం ఏంటి అనేది నాకు కింద ఒకసారి మళ్ళీ కామెంట్ చేయండి. అలాగే మరొక ప్రశ్న చూసినట్లయితే, నాటు వేసి పదిహేను రోజులు అవుతుంది, పది రోజులకు బారోజు వాడాను, ఇప్పుడు ట్వంటీ డేస్ అవుతుంది, ట్వంటీ డేస్ అయింది. యూరియాతో పాటు జింకు వాడచ్చా? యూరియాతో పాటు జింకు వద్దండి, ఓన్లీ యూరియానే చల్లుకోండి. మీకు ఇంకా మంచిగా ఉండాలంటే యూరియాతో పాటు పొటాష్ ఎంఓపి వాడుకోండి. జింక్ అనేది సపరేట్గా చల్లుకోవాలి. ఎకరాకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ చల్లుకోండి, లేదంటే పైపాటుగా స్ప్రే చేసుకోండి, చాలా బాగుంటుంది. పైపాటుగా స్ప్రే అనేది చేసుకుంటే మీకు అన్ని ఆకుల మీద మడి మీకు zinc lopam అనేది తొందరగా మీకు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫర్టిలైజర్తో జింక్ అనేది ఎప్పుడు వాడకండి, దాన్ని విడిగానే చల్లుకోవాలి. నాటేసేటప్పుడు కూడా ఫర్టిలైజర్తో జింక్ వేసుకోకుండా ముందుగా వారం రోజులు ముందుగా వేసుకుంటే ఇంకా మీకు రిజల్ట్ అనేది బాగుంటుంది. అలాగే మరో మిత్రుడు అడుగుతున్నాడు, మందులు కలిపేటప్పుడు ఏ విధంగా మందులు కలిపే కలుపుకోవాలి అంటే, మనము పొలానికి మందులు స్ప్రే చేస్తాం కదా, రెండు మూడు రకాలు, ఒక తెగుళ్ళ మందు కానీ, ఒక పురుగు మందు కానీ, ఒక న్యూట్రియంట్స్ కానీ. ఇది కలిపేటప్పుడు చాలామంది చేసే పొరపాటు ఏంటంటే అన్నీ కలిపి ఒకటే బకెట్లో పోసుకొని అది స్ప్రే చేస్తారు. అలా చేయకండి. మీరేంటి అంటే ఏ మందు ప్రతి దానికి ఒక బకెట్ పెట్టుకోండి. అంటే ఎన్ని మందులు ఉంటే అన్ని బకెట్లు పెట్టుకొని బాగా కలుపుకొని అది దేని దానికే పోసుకోండి. అంటే అన్నీ కలిపి ఒకేసారి కొట్టొచ్చు, కానీ అన్నీ కలిపి ఒకే బకెట్లో పోయకండి. ఎందుకంటే కొన్ని మందులు కలవవు, కలవక పగిలిపోతుంటాయి, అంటే గడ్డలు గడ్డలు అవుతుంటాయి. అలా అంటే అవి ఎక్కువసేపు ఉంటాయి కదా. సపోజ్ మీకు ఒక ఐదు ఎకరాలు ఉందనుకోండి, ఐదు ఎకరాల మందు ఒకేసారి కలిపితే ఐదు ఎకరాలు అయిపోయేసరికి చాలాసేపు పడుతుంది కదా. ఈ మనం ట్యాంకులో పోసేది జస్ట్ ఐదు నిమిషాలకు ఎక్కువ ఉండదు కాబట్టి ఏం కాదు. కాబట్టి దేని దానికే పోసుకోండి. ఆ పౌడర్స్ కూడా మీరు దేని దానికి పోసుకున్నా కూడా ఒక కట్టె లాంటిది పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే కింద గడ్డలా కట్టి మీకు మీద పల్చగా అవుతుంది మందు, కింద లాస్ట్ వరకు ఏమో చిక్కగా అవుతుంది. చిక్కగా అయింది ఇంకేమో మీకు మందు ఎక్కువ అయ్యి కర్రలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇటు సైడు పల్చగా అయ్యి కలుపుకోకపోతే మందేమో అంటే ఇటు ప్రాబ్లం పనిచేయదు, అంటే రోగం పోదు, అటు దిక్కేమో ప్రాబ్లం వస్తుంది. అలా చూసుకోండి.
ఇంకా ఏంటి అంటే R N R five zero four eight వెదజల్లాను, మొదట నిండుగా వచ్చింది, తర్వాత పన్నెండు రోజులకు యాభై శాతం వేరుతో సహా చనిపోయింది. అది మొత్తం చౌడు, జింకు వాడాను, అయినా ఎందుకు ఇలా అయింది అంటే ఆర్ఎన్ఆర్ రకం వెదజల్లినా అంటున్నాడు. మొదటనేమో మొత్తం ఫుల్గా వచ్చింది అంటున్నాడు మొలక, తర్వాత పన్నెండు రోజుల తర్వాత సగం పొలం ప వేరుతో సహా చనిపోయింది అంటున్నాడు. అది చౌడు అంటున్నాడు, జింకు వాడాడు అంటున్నాడు. నేను ఇందాక చెప్పిందే ఆ చౌడు పొలానికి ఎట్టి పరిస్థితులలో మీరు దాదాపు ఒక రెండు మూడు క్రాపులు అంటే మూడు సంవత్సరాల వరకు ప్రతిసారి మీకు జిప్సం అనేది వాడుకోవాలి. ఎకరాకి యాభై కేజీల ఐదు బస్తాల వరకు మీకు ఎక్కువగా ఉన్నట్లయితే, అంటే మొదట కల్టివేషన్ చేసినప్పుడు నీళ్లు ఫుల్గా పెట్టి వేసుకొని ఆ వాటర్ అనేది నెక్స్ట్ డే అనేది తీసేస్తే దానిలో ఉన్న చౌడు అనేది చాలా వరకు పోయే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఇందాక చెప్పాను కదా, ఎర్రమట్టి అనేది పోసుకోండి. మీకు వీలైనంత మీకు దొరికినంత ఎర్రమట్టి పోసుకుంటే మీకు చౌడు అనేది చాలా వరకు తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఇందాక చెప్పిన విషయాలు అనేది ఫాలో కండి. అలాగే మరో మిత్రుడు అడుగుతున్నాడు, వరి ఎర్రగా అవుతుంది, అమిస్టార్ టాప్ స్ప్రే చేశాను అయినా తగ్గుతలేదు, ఏం చేయాలి అంటున్నాడు. వరి ఎర్రగా అవుతుంది అంటే మీరు నాటు వేసి ఎన్ని రోజులు అవుతుంది అది చూసుకోండి. నాటు వేసిన తర్వాత ఏమైనా స్ప్రే చేశారా, లేదంటే ఇదే మొదటిసారా? అమిస్టార్ టాప్తో పా పాటుగా ఏమైనా స్ప్రే చేశారా, అది ఒక్కటే స్ప్రే చేశారా? ఎర్రగా అంటే అది కంపల్సరీ జింకు లోపం అయి ఉంటుంది. జింకు లోపం అనేది మనకు ఇటుక రంగు అంటే మట్టి ఇటుకలు ఎలా ఉంటాయో ఆ ఇటుక రంగులోకి మారుతాయి. లేదంటే మనకు తుప్పు పట్టిన ఒక రేకు లాంటిది ఏదైనా మనకు తుప్పు పడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంటే చిలుము చిలుము అంటాం కదా, అలా ఉంటుంది. దాన్నే zinc lopam అంటారు. మీకు ఎర్రగా అవుతుందంటే కంపల్సరీ అది zinc lopam. మీరు ఓన్లీ అమిస్టార్ టాప్ స్ప్రే చేస్తే అది తగ్గదండి. దాంతో పాటుగా జింక్ అనేది కంపల్సరీ వాడాలి. జింకుతో పాటుగా పురుగు మందు కూడా స్ప్రే చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు mogipurugu అనేది అటాకింగ్ బాగుంది కాబట్టి ఇప్పుడు తెగుళ్ళ మందు ఆల్రెడీ వాడారు కనుక ఒక జింకు ఒక పురుగు మందు రెండు స్ప్రే చేసుకోండి. కింద అగ్రోమిన్ సాయిలు మెరీనా గోల్డ్ రెండు కలిపి చల్లుకోండి. వాటర్ అనేది తగ్గించండి, బాగా ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకుంటూ నాలుగు రోజులకు ఒకసారి చీమ పలుగు వచ్చేంత వరకు ఆరబెట్టుకొని మళ్ళీ వాటర్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ డే మూడు నాలుగు రోజులు ఆరబెట్టుకోండి. అలా మూడు నాలుగు సార్లు చేయండి. మనకు జింకులో ప్రో జింక్ కానీ లేదంటే మనకు చినేత్ర కానీ స్ప్రే చేసుకోండి. లేదంటే చెలామీన్ అయినా పర్వాలేదు, మీకు చాలా బాగుంటుంది. అలా మీకు జింకు లోపానికి ఒక రెండు సార్లు స్ప్రే చేసుకుంటే వారం రోజుల్లో ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది.
Thank you for watching. Please subscribe.